నమస్తే. ఈ లోకంలో రాజులకు, పాలకులకు, దేవుళ్లకు, దేవాలయాలకు, మనుషులకు మాత్రమే కాకుండా ప్రతి చెట్టుకు పుట్టకు ఒక చరిత్ర ఉంది. ఈరోజు ఈ వీడియోలో అలాంటి చరిత్ర కలిగిన కొన్ని వృక్షాల గురించి మనం తెలుసుకుందాం. ముందుగా మీరు చూస్తున్న ఈ చెట్టు ఒక చింత చెట్టు. ఇది హైదరాబాద్లోని ఉస్మానియా ఆసుపత్రిలో ఉంది. అది నిజాం రాజులు పరిపాలిస్తున్న కాలం. పంతొమ్మిది వందల ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన మూసీ నది వరద బీభత్సంతో నగరాన్ని ముంచేస్తుంది. అప్పటికే దాదాపు ముప్పై వేల మంది జనాభా చనిపోయారు. ఆ సమయంలో దాదాపు నూట యాభై మంది జనాభా మాత్రం ఈ చెట్టుపైకి ఎక్కి చెట్టు కొమ్మల మీద రెండు రోజుల పాటు ఉండి తమ ప్రాణాలు రక్షించుకున్నారు. ఈ విషయం ఇక్కడ నివసించే చాలా మంది స్థానికులకు కూడా తెలియదు. అయితే ఈ ఘటనకు గుర్తుగా ఉస్మానియా హాస్పిటల్ సిబ్బంది ప్రతి సంవత్సరం నవంబర్ ముప్పై తారీఖున ఈ చెట్టు కిందనే హాస్పిటల్ డేని జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఇది రెండో చెట్టు. ఇది ఒక మర్రి చెట్టు. ఈ చెట్టును వీసాల మర్రి అని కూడా పిలుస్తూ ఉంటారు. హైదరాబాద్ శివార్లో ఉన్న చిలుకూరు బాలాజీ స్వామి టెంపుల్ వీసాలు ఇచ్చే బాలాజీ స్వామికి ఎలా ప్రసిద్ధి చెందాడో ఈ చెట్టు కూడా వీసాలు ఇచ్చే వీసాల మర్రిగా ప్రసిద్ధి చెందింది. అయితే విదేశాలకు వెళ్ళాలనుకునే విద్యార్థులు కావచ్చు, లేదంటే పని కోసం వెళ్ళే కార్మికులు కావచ్చు, ఈ చెట్టు దగ్గరకు వచ్చి ఈ చెట్టుకి ఎర్రని లేదంటే తెల్లని ఒక గుడ్డలో కొబ్బరికాయ కట్టి ముడుపులు కడితే తమకి వీసాలు త్వరగా వస్తాయని చెప్పి నమ్ముతుంటారు. అయితే ఈ చెట్టు ఎక్కడుందంటే నిజామాబాద్ జిల్లాలోని ముప్కాల్లో ఉంది. వడగళ్ల వానల వల్ల ఈ చెట్టు ఒరిగిపోయింది. స్థానికులకు ఇబ్బంది అవడంతో ఆ చెట్టు చాలా వరకు కొట్టేయడం జరిగింది. ప్రస్తుతం ఈ చెట్టు ఆనవాళ్ళు చెప్పాలనంటే ఒక పదిహేను అడుగుల కాండం మాత్రమే మిగిలింది. అయినా కూడా ఇక్కడ నిత్యం పూజలు జరుగుతూనే ఉంటాయి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. అలాగే చేవెళ్లలో ఒక రోగాలు నయం చేసే చెట్టు ఉంది. అది కూడా ఒక చింత చెట్టు. దాదాపు ఆరు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన చింత చెట్టు చేవెళ్లలోని దామరగిద్దలో ఉంది. అనారోగ్యంతో బాధపడుతున్న పిల్లలు కానీ వృద్ధులు కానీ చెట్టు బొరియల నుండి బయటికి వెళ్తే వాళ్ళ రోగం నయమవుతుందని ఇక్కడ స్థానికులు బలంగా నమ్ముతుంటారు. హైదరాబాద్లోని గోల్కొండ కోటను ఆనుకుని ఒక చెట్టు ఉంది. ఇది బావోబాబ్ జాతికి చెందిన చెట్టు. ఈ చెట్టును మన వాడుక భాషలో ఏమంటారో మీరే కామెంట్ సెక్షన్లో చెప్పండి. అయితే దాదాపు ఆరు వందల ఏళ్ల చరిత్ర ఉన్న ఈ చెట్టు యొక్క కాండం ఒక రహస్య గదిలాగుంటుంది. దాదాపు ఇరవై మంది ఒకేసారి దాక్కునే కుహరం ఉంది. ఆ కాలంలో దొంగలు ఈ కుహరంలోనే దాక్కుని గోల్కొండ చుట్టూ పరిసర ప్రాంతాల్లో దొంగతనం చేసేవారంట. రాత్రి వేళల్లో దొంగతనం చేస్తూ పగటిపూట ఈ రహస్య కుహరంలో దాక్కునేవారంట. వీళ్ళని పట్టుకోవడం మన సైనికులకు చాలా కష్టతరమైంది. అయితే కొంతకాలం తర్వాత చెట్టు నుండి కొంచెం పొగలు రావడం స్థానికులు గమనించి మన సైనికులకి సమాచారం ఇవ్వడంతో సైనికులు వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఈ చెట్టు ఇప్పటికి కూడా ఇంక అక్కడే ఉంది. గోల్కొండ కోటను చూడడానికి వెళ్ళిన వాళ్ళు ఈ చెట్టు కూడా చూసుకోవచ్చు. మన మనుషులు హిందూ సాంప్రదాయంలో రాఖీ పండుగ జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. కానీ ఒక చెట్టుతో రాఖీ పండుగ జరుపుకోవడం కొంచెం వింతగానే ఉంటుంది కదా. నిజమే, నాగర్ కర్నూలులోని ఒక గర్ల్స్ స్కూల్లో ఈ చెట్టు ఉంది. ఈ చెట్టు ఒక సీమ చింత చెట్టు.
రెండు వేల పదిహేడు కాలంలో బీభత్సమైన వానల వల్ల, వడగళ్ల వానల వల్ల చాలా పెద్ద చెట్టు అయినటువంటి ఈ సీమ చింత చెట్టు ఒక పక్కకు ఒరిగిపోవడం జరిగింది. వేళ్లతో సహా పక్కకు ఒరిగిపోయింది. ఆ టైంలో వటా ఫౌండేషన్ అనే ఒక ఫౌండేషన్ క్రేన్ల సహాయంతో ఈ చెట్టుని మళ్ళీ అదే భూమిలో పాతి పునర్జీవనం పోసింది. ఇక అప్పటి నుండి ఏటా జూన్ ఇరవై ఎనిమిదో తారీఖున ఆ స్కూల్లో ఉన్న టీచర్స్ కానీ స్కూల్ యొక్క విద్యార్థులు కానీ ప్రతి ఒక్కరూ ఆ చెట్టుకు రాఖీ కట్టి పండుగ జరుపుకుంటారు. ఇది ప్రస్తుతం ఇప్పటికి కూడా ఆనవాయితీగానే వస్తుంది. చాలా గొప్ప విషయం కదా. నెక్స్ట్ మనం తెలుసుకోబోయేది ఒక పిల్లల మర్రి చెట్టు గురించి. ఇది ఒక పర్యాటక పిల్లల మర్రి. మహబూబ్ నగర్లో ఉంది ఈ చెట్టు. దాదాపు ఎనిమిది వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ చెట్టు నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ఆవరించకపోయింది. కానీ కాలక్రమేణా ఆక్రమణలకు గురై దాదాపు రెండు పాయింట్ ఐదు ఎకరాలు మాత్రమే ఇప్పుడు చెట్టు మిగిలింది. ఈ చెట్టును చూసేందుకు రాష్ట్ర నలుమూల నుండి పర్యాటకులు వస్తూ ఉంటారు. భారీ కొమ్మలతో విశాలంగా విస్తరించి ఉండడంతో ఈ ప్రాంతానికి పిల్లల మర్రి అని పేరు వచ్చింది. అయితే వేల కొద్ది ఊడల మర్రెలు ఉండడం వల్ల ఈ చెట్టు యొక్క కాండం గమనించడం చాలా కష్టం. దానికి తుదేది, మొదలేది, ఎండేది అనేది తెలుసుకోవడం, దాన్ని గుర్తించడం చాలా కష్టంగా ఉంటుంది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు. సో చివరగా last but not the least, ఒక మంచి చెట్టు గురించి, ఒక గొప్ప చరిత్ర కలిగిన చెట్టు గురించి తెలుసుకుందాం. ఈ చెట్టు పేరు వెయ్యి ఉరిల మర్రి. దాదాపు వెయ్యి మందిని ఈ చెట్టుకు ఉరిదీయడం జరిగింది. ఈ చెట్టు ఆదిలాబాద్లో ఉంది. స్వాతంత్రం కోసం పోరాటాలు జరుగుతున్న రోజులు, బ్రిటిష్ అణచివేతకు వ్యతిరేకంగా ఆయుధాలు చేతపట్టి స్వేచ్ఛా వాయు కోసం చేస్తున్న యుద్ధాలు. ఆ సమయంలో ఆదిలాబాద్ జిల్లాలో రామ్ గోండు అనే ఒక వ్యక్తి నాయకత్వంలో ఒక గిరిజన ప్రాంతం స్వయం పరిపాలన ప్రకటించుకుంది. అది జీర్ణించుకోలేని బ్రిటిష్ వాళ్ళు దాదాపు వెయ్యి మందిని, రామ్ గోండుతో సహా వెయ్యి మంది తన అనుచరులను, స్వాతంత్ర సమరయోధులను పద్దెనిమిది వందల అరవై ఏప్రిల్ తొమ్మిదిన ఒక మర్రి చెట్టుకు ఉరేసి చంపడం జరిగింది. కాలక్రమేణా ఆ చెట్టు లేకుండా పోయింది. కానీ ఆ సంఘటన జరిగిన ప్రదేశంలో ఒక చిహ్నాన్ని ఏర్పరచుకొని ప్రతి ఏటా ఆ వీరయోధులను స్మరించుకుంటూ ఉంటారు. ఇటువంటి చరిత్ర కలిగిన చెట్లు కానీ ప్రదేశాలు కానీ మీ దగ్గర ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you. జై హింద్.